అందరికీ నమస్కారం. ఇంగ్లీష్ మాట్లాడటం మొదలు పెట్టాలంటే ఎక్కడ మొదలు పెట్టాలి అని ఆలోచిస్తున్నారా? ఏం పర్లేదు. ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన, చాలా సింపుల్ వాక్యాలతో మొదలు పెడదాం. ఇవి నేర్చుకుంటే చాలు, ధైర్యంగా ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. ఇది మీ ప్రయాణంలో ఒక మంచి మొదటి అడుగు. సరే, మరి మొదలుపెట్టేద్దామా? మన రోజువారీ జీవితంలో, అంటే రోజు వాడే కొన్ని సింపుల్ మాటలతో మన ఇంగ్లీష్ ప్రయాణాన్ని స్టార్ట్ చేద్దాం. ఓకే, ఈరోజు మన ప్లాన్ ఇదిగో. ముందుగా కొన్ని సింపుల్ కమాండ్స్, తర్వాత మన ఫీలింగ్స్ ఎలా చెప్పాలి, ఆ తర్వాత కొన్ని ప్రశ్నలు, జవాబులు, అలాగే కొన్ని సంభాషణ మొదలు పెట్టే మాటలు, చివరగా మీ నెక్స్ట్ స్టెప్స్ ఏంటో చూద్దాం. ఇవన్నీ మిమ్మల్ని వెంటనే మాట్లాడేలా చేస్తాయి. సరే, మన మొదటి సెక్షన్లోకి వెళ్దాం. సింపుల్ కమాండ్స్ అంటే స్పష్టంగా, సూటిగా పనుల గురించి చెప్పే వాక్యాలు. ఇవి చాలా సందర్భాల్లో ఉపయోగపడతాయి. మొట్టమొదటిది మనం చాలా తరచుగా వాడేది. తెలుగులో ఇంటికి వెళ్ళు అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో సింపుల్గా గో హోమ్ అంటారు. చూశారుగా, ఇది చాలా సింపుల్. దీని గురించి బాగా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే దాని సింప్లిసిటీనే. ఒక్కసారి పలకడానికి ప్రయత్నించండి, గో హోమ్. నెక్స్ట్, ఎవరికైనా కూర్చోవడానికి ఒక చోటు చూపించాలనుకోండి. అప్పుడు మనం అక్కడ కూర్చో అంటాం. దీన్నే ఇంగ్లీష్లో సిట్ there అంటాం. అలాగే ఎవరికైనా ఏదైనా ఇస్తున్నప్పుడు లేదా తీసుకోమని చెప్తున్నప్పుడు ఇది తీసుకో అని అంటాం కదా, అది ఇంగ్లీష్లో టేక్ this అవుతుంది. చాలా సింపుల్ కదా? సరే, ఇప్పుడు మన సంభాషణల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం. అంటే మన ఫీలింగ్స్ని, మన భావాల్ని ఎలా వ్యక్తపరచాలో నేర్చుకుందాం. ఇది మన మాటలకి ఒక కనెక్షన్ ఇస్తుంది. ఒక చాలా ముఖ్యమైన పాజిటివ్ మాట ఏంటంటే, నేను సంతోషంగా ఉన్నాను. దీన్ని ఇంగ్లీష్లో యామ్ హ్యాపీ అని అంటాం. I am happy అనే ఈ మాట వినడానికి కూడా చాలా బావుంటుంది కదా. ఇలా చెప్పడం వల్ల ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. అలాగే దీనికి వ్యతిరేకంగా మనం బాధగా ఉన్నప్పుడు నాకు బాధగా ఉంది అని చెప్తాం. దాన్ని ఇంగ్లీష్లో I am sad అంటారు. ఇక ఇది రోజంతా పనిచేసి అలిసిపోయినప్పుడు చాలా చాలా ఉపయోగపడుతుంది. నేను అలిసిపోయాను అని చెప్పడానికి ఇంగ్లీష్లో I am tired అని వాడతాం. ఓకే, ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన పాయింట్కి వచ్చాం. అదేంటంటే సింపుల్ ప్రశ్నలు ఎలా అడగాలి, వాటికి ఎలా సమాధానం చెప్పాలి అని తెలుసుకోవడం. ఇవే కదా ఏ సంభాషణకైనా పునాది.
ఇది బహుశా ఇంగ్లీష్లో అందరూ వాడే చాలా కామన్ గ్రీటింగ్. మీరు ఎలా ఉన్నారు అని అడగాలనుకుంటే ఇంగ్లీష్లో how are you అని అడగాలి. ఏదైనా సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం ఏమైంది అని అడుగుతాం కదా, దాన్ని ఇంగ్లీష్లో what happened అని అడుగుతారు. ఇక ఇది చాలా పవర్ఫుల్ మాట. అవతలి వాళ్ళు చెప్పింది మనకు అర్థమైందని చెప్పడానికి నాకు అర్థమైంది అంటాం. ఇంగ్లీష్లో దీని అర్థం I understand. సరే, ఇప్పుడు సంభాషణలు సాఫీగా, స్మూత్గా సాగడానికి హెల్ప్ అయ్యే కొన్ని ఫ్రేజెస్ ఏంటో చూద్దాం. ఎవరితోనైనా కలిసి ఏదైనా పని చేద్దామని చెప్పాలనుకున్నప్పుడు వెళ్దామంటాం కదా, అది ఇంగ్లీష్లో చెప్పడానికి పర్ఫెక్ట్ ఫ్రేజ్ let's go. ఒక సంభాషణను ఫ్రెండ్లీగా ముగించాలనుకుంటే తరువాత కలుద్దాం అని చెప్పొచ్చు. దీన్నే ఇంగ్లీష్లో సీయూ లేటర్ అని అంటారు. అలాగే ఎవరికైనా ధైర్యం చెప్పడానికి, భరోసా ఇవ్వడానికి చింతించకండి అనే మాట చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఇంగ్లీష్లో don't worry అవుతుంది. చూసారుగా, మనం ఒక మంచి స్టార్టర్ కిట్ తయారు చేసుకున్నాం. అయితే ఇక్కడితో అయిపోలేదు. అసలైన ముఖ్యమైన విషయం ఇప్పుడు రాబోతోంది. ఇప్పుడు ఈ నేర్చుకున్న దాన్నే ఒక నిజమైన స్కిల్గా మార్చుకోటానికి ఇదిగో ఒక simple three step plan. Step one, రోజూ కనీసం ఐదు వాక్యాలు ప్రాక్టీస్ చేయండి. స్టెప్ టూ, ఇంగ్లీష్ వింటున్నప్పుడు ఈ వాక్యాల కోసం గమనిస్తూ ఉండండి. స్టెప్ త్రీ, ఈ రోజు నేర్చుకున్న వాటిలోంచి కనీసం ఒక వాక్యాన్నైనా వాడటానికి ప్రయత్నించండి. గుర్తుపెట్టుకోండి, కన్సిస్టెన్సీ అంటే రోజూ చేయటమే ఇక్కడ కీలకం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఎంత పెద్ద ప్రయాణమైనా మొదలయ్యేది ఒక్క అడుగుతోనే. ఈ వాక్యాలనేవి ఆ దిశగా మీరు వేస్తున్న ఒక అద్భుతమైన మొదటి అడుగు. ఇక్కడతో ఈరోజు మన వివరణ ముగిసింది. ఇప్పుడు ఒక ఆఖరి ఆలోచన, మిమ్మల్ని యాక్షన్లోకి దించడానికి. ఈరోజు నేర్చుకున్న వాటిలో మీరు మొదటగా ఏ వాక్యాన్ని ఉపయోగించబోతున్నారు?